హలో నమస్తే, journalist ynr. Pulivendula TDP నేత satish reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. satish reddy వైఎస్ కుటుంబం పైన దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఫైట్ చేస్తూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి pulivendula నియోజకవర్గంలో కేర్ ఆఫ్గా ఉంటూ వస్తున్నారు. గతంలో రాజశేఖర రెడ్డి గారి పైన, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పైన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు, ఓడిపోయారు. బట్ కంటిన్యూస్గా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తూ వస్తున్నారు. సో బీటెక్ రవికి ప్రస్తుతం అక్కడ టికెట్ను కేటాయించింది తెలుగుదేశం పార్టీ. satish reddy పార్టీని వీడబోతున్నారు. సో satish reddy దాదాపు ఇరవై సంవత్సరాలుగా యాంటీ వైఎస్ఆర్ కాంగ్ వైఎస్ఆర్ ఫేస్గా, యాంటీ వైఎస్ ఫ్యామిలీగా నిలబడుతూ నిలబడి నిలబడుతూ ఉండి ఉంటూ వచ్చారు అక్కడ. సో తెలుగుదేశం పార్టీకి ఒక అపోజిషన్ పార్టీకి అపోజిషన్ ఫేస్గా ఉంటూ వచ్చారు. అటువంటి satish reddy రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓటమి తర్వాత కొంత రాజకీయాలకి దూరంగా ఉంటూ వస్తున్నారు. ఆయన కొంతకాలం అజ్ఞాతంలో ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కొన్ని కార్యక్రమాల్ని పొగుడుతూ కొన్ని మాటలు మాట్లాడారు. సో రాజకీయాలకు దూరంగా ఉంటూ ఆయన తన వ్యాపార కార్యక్రమాలు మాత్రమే చూసుకుంటూ వస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఆయన ఎక్కడ రాజకీయాలు మాట్లాడట్లేదు. బీటెక్ రవికి టికెట్ వచ్చిన సందర్భంగా బహుశా satish reddy అసంతృప్తిగా ఉండొచ్చు లాంటి వార్తలు వచ్చాయి. సో టికెట్ ప్రకటన తర్వాత బీటెక్ రవి satish reddy ఇంటికి వెళ్ళి కలిసి ఆయన మద్దతును అభ్యర్థించారు. తనకు సహకరించాలని కోరారు. తనతో పాటు కలిసి నియోజకవర్గంలో పనిచేయాలని కోరారు. తన విజయం కోసం కృషి చేయాలని కోరారు. satish reddy అప్పటికి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అనూహ్యంగా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపినట్లుగా కనపడుతోంది. రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకోబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. సో మొత్తంగా pulivendula నియోజకవర్గానికి సంబంధించి దాదాపు రెండు దశాబ్దాలకు పైగా వైఎస్ కుటుంబాన్ని వ్యతిరేకిస్తూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఫేస్గా ఉన్న satish reddy ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. సతీష్ రెడ్డికి ఏ రోల్ ఉంటుంది? ఇప్పటివరకు నియోజకవర్గంలో వైఎస్ ఫ్యామిలీ మినహా నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఎవరూ కూడా రాష్ట్ర స్థాయి గుర్తింపు ఉన్న నాయకులు కాదు. సో మొత్తం నియోజకవర్గానికి సంబంధించిన వ్యవహారాలన్నీ వైఎస్ ఫ్యామిలీ చూస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఆ నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఎమ్మెల్సీగా, శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా పనిచేసిన satish reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తుండడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్నికల్లో పనిచేసే అవకాశం కూడా ఉండడంతో నియోజకవర్గానికి సంబంధించి satish reddy వర్గం, సతీష్ రెడ్డికి సంబంధించిన మనుషులు, సతీష్ రెడ్డికి సంబంధించిన టీము ఏ స్థాయిలో పులివెందులలో గెలుస్తామని చెప్తూ వస్తుంది. పులివెందులో గెలవడానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నామని చెప్తుంది. నేరుగా chandrababu naidu గారు అక్కడికి వెళ్ళి ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. బీటెక్ రవి అక్కడ పులివెందులలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని మరి అక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీ పులివెందులపైన సీరియస్గా ఫోకస్ పెడుతూ ఉన్న సందర్భంలో satish reddy పార్టీని వీడడం, పార్టీ నుంచి బయటికి రావడం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి పులివెందుల్లో షాక్ని కలిగించే వార్తగానే చూడాల్సి ఉంది.